అందరికీ నమస్కారం. నిన్నటి రోజున YSR పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈ పెంచిన కరెంటు ఛార్జీల మీద ధర్నాలు చేసిన విషయం మనందరూ చూ చూసాం. కానీ ఎక్కడా కూడా ఈ YSR పార్టీ నాయకులు సిగ్గు అనేది వదిలేశారు. ఎందుచేత ఈవేళ రేట్లు పెంచవలసిన పరిస్థితి వచ్చింది, ఒకసారి ఆలోచించాలని చెప్పి మరి మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒకసారి గతంలోకి వెళ్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఒక్కసారి కూడా కరెంట్ రేట్లు పెంచకుండా chandrababunaidu గారు దాన్ని చక్కగా మరి ముందుకు తీసుకెళ్ళిన విషయాన్ని ఒకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు గారు చెప్పారు, ఈ ఐదు సంవత్సరాల నుంచి నేను రేట్లు పెంచలేదు, నాకు మళ్ళా మీరు అధికారం ఇస్తే వీలుంటే తగ్గిస్తాను, లేకపోతే ఇదే రేట్లు కంటిన్యూ చేస్తానని చెప్పి కూడా చెప్పిన విషయాన్ని ఒకసారి ఆ వేళ చెప్పిన మాటలను ఒకసారి అందరూ కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. కానీ దురదృష్టం, మరి ఒక్కసారి చూడాలి ఒక్కసారి చూడాలని ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయడం జరిగింది. వేసినందువల్ల రాష్ట్రం ఏమైపోయిందో అందరం చూసాం. నూట యాభై ఒక్క సీటు ఇచ్చినటువంటి పార్టీని పదకొండు సీట్లకి మరి పరిమితం చేసిన విషయాన్ని మనం ఒకసారి ఒకసారి మనం గమనించాలి. దీనికి కారణం ఏంటంటే, ఈ పదకొండు సీట్లు రావడం కారణం ఏంటంటే, ఓన్లీ కరెంట్ విషయం మాట్లాడుకుంటే మరి ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో వరకు లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల భారాన్ని ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క మన కరెంటు కంపెనీలకి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద భారాన్ని వేయడం జరిగింది. ఆయన యొక్క అస్తవ్యస్త విధానాలతో, కమిషన్ల కోసం కక్కుర్తితో లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు. దీని డీటెయిల్స్ అయితే విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు, విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు, వీటీపీఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో జాప్యంతో నష్టం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు, పోలం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు జాప్యం నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు, ఖరీదు ఆయన నాలుగు రూపాయలకి నాలుగున్నరకి అగ్రిమెంట్లు చేస్తే అవి అన్నీ రద్దు చేసి ఈ వేసవి కాలంలో మరి మరి రేట్లు మన ఇంచుమించు పద్నాలుగు రూపాయల దాకా కొన్నటువంటి మహాగణుడు జగన్మోహన్ రెడ్డి గారు, దానికి వచ్చిన నష్టం. అలాగే ఈ సోలార్ పవర్కి దాన్ని కూడా రేట్లు పెంచి మూడు వందల ఎనభై ఐదు కోట్లు, అప్పులపై వడ్డీ భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు, ఏపీ డిస్కంలో ఏపీడీసీఎల్లో నిర్వహణ వైఫల్యంతో వచ్చిన నష్టం తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు, వెరసి మొత్తం అన్నీ కలిపి ఒక కోటి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల నష్టాన్ని ఈవేళ మన రాష్ట్రానికి ఆయన విద్యుత్ సంస్థ మీద పెట్టారు. అందుచేత ఆయన తొమ్మిది పర్యాయాలు కరెంటు రేట్లు పెంచిన విషయాన్ని మరి ఆయన మర్చిపోయి ఆయన పెంచిన దాన్ని ఆయన యొక్క వైఫల్యంతో ఈవేళ అడ్జస్ట్మెంట్ చేయడానికి కొంచెం రేట్లు మనం కొంచెం మార్పు చేస్తూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వైఫల్యాలపైనే ఈవేళ తోట త్రిమూర్తులు గారు ఇక్కడ mandapeta వైఎస్ఆర్ కేడరు కలిపి ధర్నా చేశారా అని చెప్పి వాళ్ళని సూటిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈవేళ కబుర్లు చెప్పడం కాదు, ఆ వేళ పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ఎందుకు ఆయన పెంచలేకపోయాడు, ఎందుకు పెంచలేదు? మరి పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు తొమ్మిది పర్యాలు రేట్లు పెంచినందుకు ఎందుకు పెంచారు అంటే వీటిలన్నీ కూడా తీవ్రమైన అప్పుల బారిలో పాడేయడంతో వాటిని సరిచేయడానికి ఆయన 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 ఇచ్చినటువంటి ఇది ఒక వైఫల్యం తప్ప వేరే కాదని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇదే కాదు, ఎక్కడ ఇప్పుడు మనం రోడ్లు చూస్తున్నాం మనం ఈవేళ ఆ గోతులు కప్పెట్టడానికే సుమారు ఎనిమిది వందల కోట్లతో మరి మనకి ఈవేళ మనం నిధులు ఇచ్చారు. మన mandapeta నియోజకవర్గం అయితే సుమారు నాలుగున్నర కోట్లు ఇస్తే ఈవేళ అన్ని గోతులు కప్పెడుతున్నాం. అంటే ఐదు సంవత్సరాలు గాలికి వదిలేశారు మీరు రోడ్లన్నీ. ఇదే కాదు అన్నీ మొత్తం ఏ ఇక్కడ కూడా డెవలప్ అమరావతి లేదు, పోలవరం లేదు, ఏదో మూడు రాజధానులు అన్నారు, ఎక్కడా కూడా మూడు రూపాయలు ఖర్చు పెట్టలేదు. మొత్తం వైఫల్యం చేసుకొచ్చి ఈవేళ తోట త్రిమూర్తి గారు చెప్తా ఉంటాడు ఆయన, ఏదో మన ఏదిది మన బెల్ట్ షాపులు, మరి లిక్కర్ల వాటాలు, మరి తర్వాత ఇసుక, ఇవన్నీ చేయించింది మీరు కాదా నిన్నటిదాకా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అంటే మీరు చేసిన వాటిని మీకు మీరే మళ్ళీ అద్దంలో చూసుకొని ప్రశ్నిస్తున్నారా అని చెప్పి నేను త్రిమూర్తి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి మొన్నటిదాకా మీరు తెలుగుదేశం పార్టీలో రావడానికి ట్రై చేశారు, వద్దన్నారు. janasena ట్రై చేశారు, వద్దన్నారు. bjp ట్రై చేస్తున్నారు అంటున్నారు. అంటే మీ నాయకుడి మీద మీకే నమ్మకం లేదు. ఇదే విషయాన్ని ఎన్నికల ముందు అనేక పర్యాయాలు నేను సార్ నేను మీరు ఇదే పార్టీలో ఒక ఐదేళ్ళు కంటిన్యూ అవుతానని చెప్పి స్టేట్మెంట్ ఇమ్మని అడిగితే ఎప్పుడూ మీరు ఇవ్వలేదు. అంటే మీరు పార్టీ ఫిరాయించడం అనేది మీకు వెన్నతో పెట్టిన విద్య, అంతే తప్ప ఇక్కడ ఎవరో కూడా మీరు చెప్పిన మాట నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. mandapeta నియోజకవర్గం నుంచి mandapeta ప్రజలు మీ దోపిడీ, మీ యొక్క రౌడీజాన్ని భరించలేకే మిమ్మల్ని బయటికి తరిమేశారు. మీ ఉనికిని కాపాడుకోవడానికి, మీ ప్రభుత్వం చేసిన వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు చేస్తున్నటువంటి ఈ తప్పుడు తప్పుడు కార్యక్రమాలు తప్ప వేరే కాదు. ఖచ్చితంగా ఇవాళ ఏమైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారో, శ్రీ శ్రీ నారా chandrababunaidu గారు, శ్రీ pawankalyan గారు ఏమైతే ప్రకటించారో అవి అన్నీ కూడా అమలు చేసి తీరుతాం. కానీ ఇక్కడ మీరు అప్పుల కొండగా మీరు మార్చేశారు కాబట్టి రాష్ట్ర ఖజానాన్ని దాన్ని చేయడానికి కొంచెం లేట్ అవుతుంది తప్ప ఏది కూడా ఏది కూడా వెనకంజ వేసే ప్రశ్న లేదు.
ఖచ్చితంగా అన్ని హామీలు కూడా మేము నెరవేర్చి తీరుతాం. మరి అంతే తప్ప మీలాగా పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెంచుతానని చెప్పి నాలుగున్నర సంవత్సరాలు సాగదే లేదు వెయ్యి రూపాయలు పెంచడానికి. అదే మన కూటమి ప్రభుత్వం అయితే మరి మూడు వేల నుంచి నాలుగు వేలు వెంటనే అమలు చేసిన విషయం. అదే కాకుండా పెన్షన్ కొన్ని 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 రకాల వారికి పదిహేను వేల వరకు కూడా పెంచిన విషయాన్ని నేను మీ మీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఏది ఏమైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే బాధ్యత ఈ తెలుగుదేశం, janasena, bjp కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఖచ్చితంగా ప్రజలకి సుఖవంతమైన, సౌకర్యవంతమైన పరిపాలన అందించే బాధ్యత మా కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.